సంవత్సరాల నెహ్రూ గారి పరిపాలన, ఇందిరాగాంధీ పరిపాలన, రాజీవ్ గాంధీ పరిపాలన, పివి నరసింహ పరిపాలన, మన్మోహన్ సింగ్ గారి పరిపాలన తీసుకొస్తే ప్రజలకు మేము కట్టినటువంటి బహుళార్థక ప్రాజెక్టులు కానీ ప్రజలకు మేము ఇచ్చినవి కనిపిస్తాయి. ఎక్కడ కూడా ఈ విధంగా అవినీతి అక్రమాలు జరగలేదు. ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చర్యలు తవ్వి తీయలేని వారు అంటుండ్రు. ఏ ప్రభుత్వం చేయంది ఇక్కడ తెలంగాణలో చేసింది కాబట్టి మేము చెప్పదలుచుకుంటున్నాం. వారు అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉండి ఇక్కడ రాష్ట్ర రాజకీయాల పరిస్థితి వారికి ఎక్కువగా అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు. కానీ ఇక్కడ ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు ఒక తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ తొమ్మిదిన్నర సంవత్సరాల క్రితం విడిపోయిన రోజు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో మనం బయటకు వచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు అప్పుల కుప్పగా ఈ రాష్ట్రం మారింది. అయినా ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు చెబుతూ మేము చేసేటువంటివి వంద రోజులు అమలు చేస్తామన్నాం. వారు అన్నట్టు పదహారు రోజుల్లో ఆరు గ్యారెంటీ పూర్తి చేయమని చెప్పానంటే ఇదే కాలేపనంటే మేము ఏం చేసినాం? అసెంబ్లీ జరిగిన రెండు రోజులలో ఈ చర్చ పెట్టినాం. ప్రజల్లో బ్రహ్మాండమైన చర్చ జరుగుతుంది. ఎంత ఘోరమా, ఎంత అప్పుల కుప్పగా మార్చిందని చెప్పినట్టు ప్రజలు సంతోషిస్తూ హర్షిస్తారు.
ఓకే శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం అయితే ప్రతిపక్షం కూడా రియాక్ట్ అవుతుంది, ప్రధాన ప్రతిపక్షం కూడా రియాక్ట్ అవుతుంది బీఆర్ఎస్ నుంచి.
నేను ఒకటి అంటున్నా, ఒక ఒకటి అంటున్నా, ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు వారు అవగాహన తీసుకోవాలని చెప్పి నా విజ్ఞప్తి.
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు,
నేనేం వారి వ్యక్తిగతం కూడా అనే ప్రయత్నం చేస్తలేను. నేనేమంటున్నానంటే ఈ ప్రభుత్వం నడుస్తుంది, నడుపుతాము, ఆరు గ్యారెంటీ అమలు చేస్తాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. మేము ఇప్పటికే రెండు అమలు చేసినాం చెప్తున్నాం, మిగతా కూడా చేస్తాము తప్పనిసరి. కాలేపనే మాట లేదు. అసలు అధికారం వచ్చి మూడో తారీఖు అధికారం వచ్చిందన్న, ఈ రోజు ఏ తారీఖులు ఉన్నాము ఆలోచన. ఇరవై రోజులు కూడా కాకముందు ఇప్పుడే ఇప్పుడే ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు. వాళ్ళు శాపనార్థాలు పిల్లి శాప పెట్టినంత మాత్రాన ప్రభుత్వం పడిపోతుందా? ప్రభుత్వం చేయని పనులు ఆగుతాయా? తప్పనిసరిగా ప్రభుత్వం చేస్తుంది.
ప్రభాకర్ గారు రియాక్ట్ అవుతారు. ప్రభాకర్ గారు వచ్చి వచ్చి గట్టిగా మాట్లాడితే నెల రోజులు కూడా కాలే, ఇంకా ఇరవై రోజులు అయింది.
మురళి గారు మురళి గారు
ఇరవై రోజులన్నా
చెప్పండి.
నిజానికి ఏ మేము చాలా ప్రోగ్రెస్గా ఉండేవాళ్ళం, చాలా పాజిటివ్గా ఉండేవాళ్ళం, వాస్తవాల్ని అర్థం చేసుకొని ముందుకు పోయేవాళ్ళం.
యా యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు,
మేము పిల్లి శాపనార్థాలు పెట్టేటువంటి లక్షణాలు లేవు, మా నాయకుడికి లేవు, మాకు లేవు. ఎందుకు లేవు అంటున్నాం అంటే మేము ప్రాక్టికల్గా ఉండేవాళ్ళం.
అంటే అన్న మూడు రోజులకి ఆరు నెలల ప్రభుత్వం పడిపోతుంది అన్నారు
ఒక మాట చెప్తాను,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
కదన్నా.
ఎక్కడ అనలేదండి, ఎవరన్నా అంటే అది తప్పు అని మేము మేమే అన్నాం. మా మా అధ్యక్ష ఎవరన్నా అంటే అది తప్పు, వందకు వంద శాతం తప్పు అని అన్నాం మేము.
ఓకే
మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు ఎంత పాజిటివ్గా ఎంత పర్ఫెక్ట్గా ఆయన మా క్యాడర్ చెప్పినటువంటి మాట, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మాట్లాడినటువంటి వారు మా పార్టీ అధ్యక్షులు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా. కానీ మురళి గారు, ఇవాళ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగు లెక్కలు చెప్పి ప్రజల్ని గందరగోళం చేస్తున్నటువంటి సందర్భంలో మేము మా పార్టీ కార్యాలయంలో ఇవాళ ఉన్నది ఏంది, లేనిది ఏంది, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది అయితే లేదు, నేను చెప్తున్నాను సార్.
కానీ ఆ చెప్పే క్రమంలో ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక కామెంట్ చేస్తున్నారు.
లే ఆయన అబ ఆయన అది కాదు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పిందైతే ఇంకా చాలా లేదు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పిందైతే ఇంకా ఆశ్చర్యకరంగా ఉంది.
అదే అందుకోసం ఆ విషయం కూడా ఆ విషయం ఆ విషయం కూడా ప్రస్తావిస్తున్నా ఇక్కడ,
పా సచివాలయం కడితే ఆస్తి అని అంటారు, అసలు కూర్చునేటువంటి ఆఫీస్ లేకుండా నువ్వు ఎవరైనా ఆఫీస్ పని చేసుకుంటారనండి.
అందుకోసమే ఆ విషయం ప్రస్తావిస్తున్నా. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆఫీస్ ఉండే కదా, ఒక కొత్త పాలరాజు
కాదన్నా,
సరే, ఇప్పుడు ఆ
భవనం నిర్మించినంత మాత్రాన
మేము మా ప్రశ్న అది, మా ప్రశ్న అది
వివాదంలో పోకుండా ఒక మాట సార్, నేను ఒక మాట వినండి.
ఈరోజు తెలంగాణకి దాని రిక్వైర్మెంట్ ఉందా?
శ్రీనివాస్ గారు, ఇప్పుడు సాగర్ రావు గారు ఇంతకుముందు మీ మీకు సాగర్ రావు గారి మధ్య సంవాదం జరిగింది.
అన్న.
వద్దు, సంవాదం వద్దు కాకుండా మీకు ఒక అవకాశం వచ్చింది, మీరు మాట్లాడినారు.
అవు
దయచేసి నా రిక్వెస్ట్ వినండి.
మేము చే మేము చేసినటువంటి మూడు లక్షల పదిహేడు కోట్ల అప్పుల ద్వారా, అయితే మరొక మాట చెప్తాను మురళి గారు, దయచేసి ఒక నిమిషం టైం ఇవ్వండి.
ఏమి మాట్లాడు.
ప్రపంచంలోని అగ్రదేశాలు అన్ని దేశాలు నేను కూడా తిరిగినాను. ఏ దేశానికి వెళ్ళినా అగ్రదేశమైనటువంటి అమెరికా కూడా అప్పులు చేసింది. సాక్షాత్తు భారతదేశం కూడా, సబ్జెక్టు కరెక్షన్ కృష్ణసాగర్ రావు గారు చేయాలి, యాభై ఐదు లక్షల కోట్లు ఉన్నటువంటి అప్పులు ఇవాళ నూట యాభై కోట్లకు పైన అప్పులు చేసింది ఈ దేశం కూడా. దాంట్లో భాగంగానే అయితే ఎస్ ఎస్ దాంట్లోనే నేనేమంటున్నానంటే వినండి సార్ మురళి గారు, వినండి సార్, ఏ సార్ నేను అదే చెప్తున్నాను, దానికి ప్రతిఫలం ఏందో చెప్తున్నాను నేను.
కానీ ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంటా కాదా అన్నది కదా ఇక్కడ చర్చ. ఒక ఒక సచివాలయం కట్టినా, ఒక ప్రగతి భవన్ కట్టినా అది ప్రొ ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంటా అని అడుగుతున్నాడు ఆయన. అది
దానికి జరిగినటువంటి ఫలం కూడా ప్రతిఫలం కూడా ఉండాలి కదా. సింపుల్గా తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం ఉన్నటువంటిది లక్షా పన్నెండు వేల నూట అరవై రెండు మాత్రమే తలసరి ఆదాయము. కానీ మేము పెట్టినటువంటి ఖర్చు ద్వారా కావచ్చు, మేము చేసినటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా కావచ్చు, తలసరి ఆదాయం మూడు లక్షల పదిహేడు వేల నూట పదిహేను పోయిందంటే that is a indication. And one more thing, G S D P రెండు వేల పదమూడు పద్నాలుగు నాలుగు లక్షల యాభై ఒక్క కోట్లు మాత్రమే, కానీ రెండు వేల ఇరవై మూడుకు పదమూడు లక్షల ఇరవై ఏడు ఏది జిఎస్డిపి. పేదరికం ఈ దేశంలోనే పేదరికంలో ఇరవై రెండో శాతంలో ఉండే తెలంగాణ ఏనాటికి తెలంగాణ వచ్చేనాటికి, కానీ ఇవాళ ఐదు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. ఇది సరిపోతుంది కదా. మేము చేసినటువంటి పెట్టిన ఖర్చు కావచ్చు, మేము ప్రజలకు ఇచ్చే అందజేసినటువంటి సంక్షేమంతో మేము చేసినటువంటిది.
ఓకే, జిఎస్డిపి పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది కాబట్టి మేము పెట్టింది పర్పస్ఫుల్ ఖర్చే అంటారు.
అందుకేమంటున్నానంటే ప్రప ఎస్ పర్పస్ఫుల్ ప్రపంచ.
మరి అధికార పార్టీ ఏమంటుంది ఈ ఇష్యూ ఇదే.